నేను మాట్లాడింది ఏంటంటే, కొంతమంది ఎవరో ఫ్యాక్షనిస్టులు, ఎవరో తమ్ముని చంపిన వాళ్ళు పార్టీలోకి వస్తున్నారంటే, పార్టీ మోసం చేసి పోయిన వాళ్ళని పీసీసీ ప్రెసిడెంట్ గారు క్లారిటీగా ఇచ్చినారు. అప్పుడు పార్టీని మోసం చేసి పోయిన వాళ్ళకి స్థానం లేదని చెప్పేసి సీఎం గారు కూడా ఒకసారి చెప్పడం జరిగింది. కాబట్టి అట్లా పార్టీని మోసం చేసి పోయిన వాళ్ళకి మా పార్టీలో స్థానం లేదని చెప్పి తెలియస్తుంది. ఆల్రెడీ నేను ఒక్కనే కాదు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే కానీ, దాని తర్వాత మక్తల్ మా ఎమ్మెల్యే మినిస్టర్ గారు కానీ, అదేవిధంగా నారాయణపేట ఎమ్మెల్యే కానీ ఆల్రెడీ వాళ్ళు క్లారిటీ ఇచ్చినారు. ఇవన్నీ కొన్ని ఏదైతే టీవీలో వస్తున్నాయో అవన్నీ కరెక్ట్ కాదు. మా పార్టీ ఫ్యాక్షన్ రాజకీయాల్లో లేము మేము. ఫ్యాక్షన్లు అనేటోళ్ళని మేము తీసుకోమని చెప్పి అది మా పార్టీ సిద్ధాంతం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
సార్, నిధులు నల్గొండ వాళ్ళకి ఇస్తుర్రు అని చెప్పేసి.
నేను నల్గొండ వాళ్ళకి ఇస్తున్నాను అనలేదు. నేను సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మహబూబ్నగర్కి వచ్చినామో ఆ రోజు మినిస్టర్ ఉన్నప్పుడు మన అందరం చప్పట్లు కొట్టి 20,000 కోట్లు సీఎం గారు ఆ రోజు రిక్వెస్ట్ చేసి మినిస్టర్ గారు అందరినీ సహకరించమని చెప్పేసి. నేను ఏమంటాను, నల్గొండ ఖమ్మము అని మనం ఎమ్మెల్యేలు మనం ఎక్కువ ఉన్నాం మహబూబ్ నగర్లో, మాకు కొంచెం ఎక్కువ రావాలి, అది మేము రిక్వెస్ట్ చేసుకుంటాం. అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే పోయి వాళ్ళు అడుక్కునేది ఒక రూపాయి ఇస్తే తలకాయ దించుకొని వెనుకకు వచ్చేది. అట్లా ఉండదు మహబూబ్నగర్ జిల్లా. మా సీఎం మా మహబూబ్నగర్ జిల్లా నుంచే ఉన్నాడు. మాకు నిధులు ఖమ్మంకి నల్గొండకి ఎంత చెక్ చేస్తాము, వాళ్ళకన్నా ఎక్కువ మాకు రావాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాంట్లో తప్పేముంది? మనం వెనుకబడిన జిల్లా మహబూబ్నగర్ జిల్లా, ఖమ్మం నల్గొండతో పోల్చుకుంటే మనం వెనుకబడ్డాము, మనకు నిధులు కావాలి. ఇప్పుడు జడ్చర్ల నేను డెవలప్ చేసుకోవాలి, మహబూబ్నగర్ డెవలప్ చేసుకోవాలి, నాగర్కర్నూలు డెవలప్ కావాలి, మన Palamuru Rangareddy lift irrigation complete కావాలి. దాన్ని నేను అన్ని దాంట్లో తప్పేం లేదు, మాకు స్వేచ్ఛ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. నా రిక్వెస్ట్ మాకు, ఎందుకంటే అవి చాలా డెవలప్ అయినాయి మహబూబ్నగర్ కన్నా, మాకు ఎక్కువ నిధులు మాకు అవసరం ఉంటుంది, నేను రిక్వెస్ట్ చేసుకుంటామని చెప్పిన దాంట్లో తప్పేముందని అడుగుతున్నాను.
సార్, నిన్న మహబూబ్నగర్లో మీరు జిల్లా అధ్యక్షుని బీసీకే ఇవ్వని అన్నారు కదా.
మహబూబ్ నగరు అంటే అక్కడే మాట్లాడి నేను ఇక్కడ కూడా చెప్తున్నాను, మహబూబ్ నగరు, దేవరకద్ర, జడ్చర్ల, అక్కడ జిఎంఆర్ రెడ్డి, మహబూబ్ నగర్లో ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి రెడ్డి, నేను ఇక్కడ రెడ్డినే. సో డీసీసీ నియామకం ఒపీనియన్ ఏదైతే ఉంటే నా ఒపీనియన్ ఏమని చెప్పినా, మేము ముగ్గురం రెడ్లు ఉన్నాము. పాపం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వాళ్ళందరూ మాకు ఓటేసి గెలిపించినారు. డీసీసీ అనేది ఒక పెద్ద పదవి, ఒక 3 కాన్స్టిట్యున్సీల ఆయన బాస్ ఆయన. అలాంటిది ఒక మంచి బీసీ నుండి కానీ ఒక సీనియర్స్ ఎవరైతే ఉన్నారో పార్టీ కోసం మా కోసం మమ్మల్ని గెలిపించినారో సీనియర్స్ కానీ, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గంలో కూడా ఉన్నారు, ఎస్టీలో కూడా ఉన్నారు. ఎందుకంటే ఎస్టీలు కూడా చాలా మంది నాకు కూడా ఓటు వేసినారు, ఇక్కడ బీసీలు వేసినారు. ముదిరాజ్ దగ్గర ఫస్ట్ నేనే శ్రీహరి గారికి మినిస్టర్ ఇయ్యాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అంత 42% రిజర్వేషన్ కూడా మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి నా ఒపీనియన్ అని చెప్పినాను. రేపు 17 నాడు మీటింగ్ ఉన్నది జడ్చర్లలో, అప్పుడు మా కార్యకర్తలు కానీ మా మండల లీడర్స్ కానీ వాళ్ళందరూ వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పొచ్చు. నా ఒపీనియన్ అయితే ఇది.